ఎప్పుడు అయిపోయిందని అనుకోవద్దయ్యా. ఇప్పుడు మన జీవితాల్లో రోజూ జరుగుతోంది కురుక్షేత్రం. అందుకే భగవంతుడు భగవద్గీతలో మొదటి శ్లోకంలోనే ధర్మక్షేత్రే కురుక్షేత్రే అన్నాడు. క్షేత్రం క్షేత్రం అని రెండుసార్లు ఎందుకు వాడాడు భగవంతుడు అంటే క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం 13వ అధ్యాయంలో తెలుస్తుంది. క్షేత్ర క్షేత్రజ్ఞయోర్జ్ఞానం యత్త జ్ఞానం విదుర్మమ అంటాడు. క్షేత్రము క్షేత్రజ్ఞుడు ఈ రెండింటికి సంబంధించిన పరిజ్ఞానం నువ్వు పొందగలిగితే వేదాంతం అంతా అర్థమైనట్టే అన్నాడు కృష్ణుడు. క్షేత్రం అంటే మన శరీరం, క్షేత్రజ్ఞుడు అంటే లోపల ఉండే జీవుడు. అంచేత కురుక్షేత్రం అంటే కురు అనేది క్రియాపదం. నీ శరీరంలో ఉండి కురు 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 ఏం చేయాలో అది చేయి. ఈ క్షేత్రంలోంచి నువ్వు బయటికి వెళ్ళేలోగా ఏం చేయాలో అది చేయి. క్షేత్రే క్షేత్రే ధర్మం కురు, ధర్మక్షేత్రే కురుక్షేత్రే అంటే మరొక అర్థం అది. కురుక్షేత్రం హర్యానా ఉండడం సమస్య కాదు. ధర్మక్షేత్రే కురుక్షేత్రే అంటే క్షేత్రే క్షేత్రే ధర్మం కురు. ఏ శరీరంలో నువ్వు ఉన్నా సరే ధర్మమే చెయ్యి.